హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్.
రాశి ఫలితాలు మేషం నుండి మీనం వరకు. ఫ్రెండ్స్, ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిగా మేషరాశి. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. వ్యాపార వ్యవహారాలు ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. గృహమున శుభకార్య ఆహ్వానాలు వస్తాయి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. తదుపరి వృషభ రాశి. ఆర్థిక లావాదేవీలు నిరాశ కలిగిస్తాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. జీవిత భాగస్వామితో మాట పట్టింపులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. మిథున రాశి ఫలితం. కొన్ని వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుని లాభాలు పడతారు. వ్యాపారస్తులకు అవసరానికి ధన సహాయం అందుతుంది. నూతన వాహన యోగం ఉన్నది. ఆర్థిక పురోగతి సాధిస్తారు. సంఘములో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక పురోగతి సాధిస్తారు. తదుపరి కర్కాటక రాశి. ఉద్యోగాలలో అధికారులతో చర్చలు పురోగతి కలుగుతుంది. మిత్రుల నుంచి శుభవార్తలు అందుతాయి. బంధుమిత్రుల నుండి కొత్త విషయాలు తెలుసుకుంటారు. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో కష్టానికి తగిన ఫలితం పొందుతారు. సింహరాశి ఫలితం. ఇంటా బయట కొద్దిపాటి సమస్యలు తప్పవు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగమున సహోద్యోగులతో మాట పట్టింపులు కలుగుతాయి. తదుపరి కన్యారాశి. ఇతరులకు ధనపరంగా మాట ఇవ్వడం మంచిది కాదు. ఉద్యోగాలలో కష్టానికి తగిన గుర్తింపు లభించదు. ఆస్తి వివాదాలు చికాకు పరుస్తాయి. చేపట్టిన వ్యవహారాలలో శ్రమ ఆధిక్యత పెరుగుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. తదుపరి తులారాశి. పాత రుణాలు తీర్చగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. వ్యాపార ఉద్యోగాలు మరింత ఆశాజనకంగా సాగుతాయి. వృశ్చిక రాశి ఫలితం. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. చాలా కాలంగా పూర్తి కాని పనులు సకాలంలో పూర్తి అవుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు అందుతాయి.
తదుపరి ధనుస్సు రాశి. బంధువులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు సూచనలు ఉన్నవి. స్నేహితులతో ఆలయాలు సందర్శించుకుంటారు. వృత్తి వ్యాపారాలు కొంత మందకొడిగా సాగుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించవు. తదుపరి మకర రాశి. అవసరానికి ఇతరుల సహాయ సహకారాలు అందక ఇబ్బంది పడతారు. బంధుమిత్రుల నుంచి ఊహించని మాటలు వినవలసి వస్తుంది. చేపట్టిన పనులు మధ్యలో వాయిదా వేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో చికాకులు పెరుగుతాయి. తదుపరి కుంభరాశి. చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. స్నేహితుల నుండి శుభవార్తలు అందుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశములు లభిస్తాయి. బంధువుల కలయిక ఆనందం కలిగిస్తుంది. వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగుతాయి. తదుపరి మీనరాశి. ఉద్యోగమున పని ఒత్తిడి పెరుగుతుంది. సమయానికి నిద్రాహారాలు ఉండవు. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి కావు. వృత్తి వ్యాపారాలలో సొంత ఆలోచనలు కలిసి రావు. ఉద్యోగాలలో ఊహించని మార్పులు ఉంటాయి.